మామూలుగా అందరూ క్షౌరము ఎప్పుడు చేసుకోవాలని అడుగుతూ ఉంటారు. మంగళవారం నాడు క్షౌరం అనేది పనికిరాదు. మధ్యమ స్థానంలో ఆదివారము, శనివారం మధ్యమ స్థానం అంటారు. శుక్రవారం కూడా మనం చేసుకోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. బుధ, గురువారము, సోమవారాలు క్షౌరం చేసుకోవచ్చు. అది మనం ఆహారం తీసుకోకుండా చేసుకోవటమే చాలా మంచిది. భోజనం చేసుకొని క్షౌరానికి వెళ్ళకూడదు. తర్వాత విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి తిథులందు క్షౌరాన్ని చేసుకోవచ్చు. చాలామంది నాకు కుజదోషం ఉంది, పెళ్ళి కావట్లేదు, కుజుడి వల్ల మేము నిందల పాలవుతూ ఉన్నాము అంటూ ఉంటారు. కుజదోషం అంటే చాలామందికి కుజుడు అంటే ఎందుకు కూడా తెలియదు. కుజుడు అంటే ప్రధానంగా ఆయన ఈశ్వరు యొక్క కంటిధార నుండి జనించిన వాడు కుజుడు. ఆయన సతీ వియోగము భరించలేక కంటిధార నుంచి ఉద్భవించిన వాడే కుజుడు. ఆయన భూదేవి ఆయన పెంచుకుంది కాబట్టి భౌముడు అంటారు, కుజుడు అంటారు. కుజుడు ఎప్పుడూ ఎవరిని విడగొట్టాలని కోరుకోడు, అందరూ కలిసి ఉండాలని కోరుకుంటారు. కుజదోషం ఉన్న వాళ్ళు చాలామంది పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి పెళ్ళిలేని సంతానాలని వాడు కూడా అభివృద్ధిలో ఉన్నారు. ఆయన నిందించడానికి అనుకూలంగా లేదు. అయితే కుజదోషం ఉన్నవాడికి వివాహం చేయాలని ఒక ప్రాముఖ్యత పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ కుజదోషం ఉన్నవాడికి కొద్ది కోపం ఎక్కువ ఉంటుంది, కుజదోషం లేనివాడికి కొంచెం కోపం తక్కువగా ఉంటుంది. ఆ కోపించిన వాడితో మాట్లాడడానికి ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళకి వివాహం చేయకూడదు అంటారు. కానీ కుజదోషం అనేది చాలా చాలా సున్నితమైనది. కుజదోషం అంటే కోపము. తన కోపాన్ని కనుక అదుపులో ఉంచుకుంటే అన్ని శుభాలు కలుగుతాయి. కుజుడు ఎప్పుడూ మంచే చేస్తాడు. కుజదోషం ఉన్నవాళ్ళు ప్రధానంగా కాత్యాయన వ్రతం చేసుకుంటే చాలా మంచిది. కాత్యాయన వ్రతం రుక్మిణీదేవి చేసుకుంది. ఆమె చేసుకోవడంలో కృష్ణ పరమాత్మను వివాహం చేసుకుంది. కాబట్టి కాత్యాయన వ్రతం చేసుకుంటే కుజదోష పరిహారం అవుతుంది. దానికి ఇంత కందులు కానీ, ఎర్రపండు కానీ, ఎర్ర పుష్పం కానీ, ఎర్ర వస్త్రం కానీ దానం చేస్తే శుభం కలుగుతుంది. చాలామంది జాతకాన్ని చూసి అయ్యా మాకు సర్పదోషాలు ఉన్నాయి, కాలసర్పదోషాలు ఉన్నాయి అంటూ ఉంటారు. కాలసర్పదోషము అంటే రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు వచ్చి ఉండటం వల్ల దాన్ని కాలసర్పదోషం అంటారు. రాహుకేతు మధ్యన రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శని, శుక్ర ఈ గ్రహాలన్నీ ఉంటే కాలసర్పదోషం అంటారు. ఆ సర్పదోషం అది రాహుగ్రస్త కాలసర్పదోషం అంటారు, కేతుగ్రస్త కాలసర్పదోషం అంటారు. ఈ కాలసర్పదోషం ఏ విధంగా ఉంటుందంటే వాడు పుట్టిన ఊరు సర్పదోషంలో ఉన్న పుట్టిన ఊరికి దూరంగా ఉండవచ్చు, లేదా విదేశీలో ఉన్నా ఉండవచ్చు, లేదా వివాహం లేట్ అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చును. ఒకవేళ వివాహమైన సంతానం లేట్ అవ్వచ్చు. వివాహం ఆలస్యం కారణం కూడా ఈ కాలసర్పదోషం వల్లనే జరుగుతుంది. కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ప్రధానంగా రాతితో చేసిన సర్పాలను ప్రతిష్ఠ చేస్తే సర్పదోషం కొంత ఉపశమనం జరుగుతుంది. ఎవరికైనా సరే జాతకంలో ఉన్న గ్రహస్థితి ఎప్పుడూ మారదు, ఆ గ్రహస్థితి అట్లానే ఉంటుంది. ఆ గోచార ప్రకారంగా గ్రహాలన్నీ ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో వాళ్ళకి శుభాలు అశుభాలు కలుగుతూ ఉంటాయి. దానివల్ల కొంత రోగాలు రావటము, ఆర్థిక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సర్పదోషం ఉన్న వాళ్ళు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే శుభం కలుగుతుంది వాళ్ళకి. చాలామందికి వివాహం కావట్లేదు, సంతానం కావట్లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇబ్బందులు అవుతూ ఉంటాయి. వివాహం ఆలస్య కారణం ఏంటంటే ప్రధానంగా శని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. శని, కేతువు, రాహువు, కుజులు వివాహానికి ఆలస్యానికి ప్రధాన కారకులు. కాబట్టి వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శనికి జపం చేసుకోవటం కానీ, లేదా రాహుకేతువులు జపాలు చేసుకుని దానాలు ఇవ్వటం కానీ, లేదా దుర్గాదేవి పూజ చేసుకోవడం వల్ల కానీ వివాహం అయ్యే సూచనలు ఉంటాయి. ప్రధానంగా చండీ హోమం చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ వివాహం అయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చాలామందికి ద్వితీయ వివాహాలు అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఎందుకు ద్వితీయ వివాహం అవుతుంటే వాళ్ళ భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం వల్ల వాళ్ళల్లో సమస్యలు మొదలయ్యి డైవర్స్ దాకా వెళ్తూ ఉంటారు. కాబట్టి ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే ఆ డైవర్స్ కాకుండా ఉంటాయి. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ప్రశాంత కోపాన్ని పక్కన పడేసి శాంతంగా ఉంటే దంపతులు కూడా చక్కగా చాలా ఆనందంగా ఉంటారు.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.